Praise the lord. స్తుతితో కూడిన ప్రార్థన ముప్పై రెండవ భాగం. ఈ స్తోత్ర వాక్యాలను కీర్తనలు ఇరవై ఆరవ అధ్యాయం నుంచి సమకూర్చబడినవి. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని మనం చదివి దాన్ని ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఆ వాక్యాలు మన హృదయాన్ని స్పందింపచేస్తాయి. అటువంటి వాక్యాలను చిన్న చిన్న స్తోత్ర వాక్యాలుగా, ప్రార్థనా వాక్యాలుగా మనం దేవుని ముందు పలికినప్పుడు అవి ఒక గొప్ప ప్రార్థనగా మారుతాయి. దేవుడు మన మాటలను వింటాడు, మన విశ్వాసాన్ని గమనిస్తాడు. దేవుడు ఆ వాక్యాలను మన జీవితంలో కార్యరూపంలోనికి దేవుడు తీసుకుని వస్తాడు. అందుకే నేను ప్రతిరోజు ఒక అధ్యాయాన్ని చదివి అందులోని వాక్యాలను స్తుతితో కూడిన ప్రార్థనగా మీతో పంచుకుంటున్నాను. మీరు కూడా ఈ వాక్యాలను విశ్వాసంతో పలకండి. దేవుడు ఏదో ఒకరోజు మంచి ఫలితాలను మీ జీవితంలో రప్పిస్తాడు. ప్రియమైన మా పరలోకపు తండ్రి, మా యథార్థతను బట్టి మాకు తీర్పు తీర్చే దేవా, మీకే స్తోత్రం. దేవా యెహోవా, గాలికి ఎగిరే పుట్టులాగా మేము ఉండకూడదని, సందేహించకూడదని మీ యందు నమ్మిక ఉంచే విశ్వాసమును మాలో కలుగజేసిన దేవా, మీకే స్తోత్రం. మీ యందు స్థిరమైన నమ్మిక మాలో కలుగజేసి విశ్వాసమైన మీ ప్రజలుగా మమ్మలను చేసినందుకు మీకే స్తోత్రం. నన్ను పరీక్షించి పరిశీలించే పరిశోధకుడా దేవా, మీకే స్తోత్రం. నా అంతరింద్రియములను నా హృదయమును పరిశోధించి మీ నీతిని బట్టి నాకు న్యాయము తీర్చే దేవా యెహోవా, మీకే స్తోత్రం. మీ సత్యమును అనుసరించి నడుచుకునే భాగ్యాన్ని కృపనిచ్చిన దేవా, మీకే స్తోత్రం. మీ కృపలో నడిచే జీవితం ఇచ్చిన దేవా, మీకే స్తోత్రం. నా బలహీనతల మధ్య మీ శక్తిని పరిపూర్ణం చేస్తున్నందులకు మీకే స్తోత్రం. అర్హత లేని నాకు మీ కృపను ప్రసాదించిన మీ ప్రేమకు మీకే స్తోత్రం. ప్రతి ఉదయము నూతనముగా మీ వాత్సల్యత నా మీద ఉదయించే మీ కృపను బట్టి మీకే స్తోత్రం. నమ్మకమైన మీ దయను ఎల్లప్పుడూ నా పట్ల చూపిస్తున్నందులకు మీకే స్తోత్రం. నా పాపములన్నింటిని బట్టి మీ కుమారుడైన యేసు రక్తములో నన్ను కడిగి నన్ను పరిశుద్ధినిగా చేసిన నిత్యమైన మీ కృపకు మీకే స్తోత్రం. కృపతో నన్ను ఆవరించిన దేవా, మీకే స్తోత్రం. మీ గురించిన జ్ఞాపకం నా హృదయాన్ని నిత్యం ఉల్లాసపరుచున్నందులకు మీకే స్తోత్రం. మీ కృప నన్ను నిలబెట్టినందులకు మీకే స్తోత్రం. నా మార్గంలో వెలుగును చూపిన మీ కృపకు మీకే స్తోత్రం. శిక్షలలోనూ శాంతిలోనూ నన్ను విడువని మీ కృపకు మీకే స్తోత్రం. ప్రతి కన్నీటి వెనుక మీ కృపను నాకు విస్తరింపచేసి నాకు ఇచ్చిన మీ సమాధానమునకు మీకే స్తోత్రం. మీ కృపే నా ఆశ్రయం, నా ప్రేరణ, నా పునరుద్ధానపు విజయం బలము అయినందునకు మీకే స్తోత్రం. మీ వాక్య సత్యములను అనుసరించి నడుచుకొనుచున్న మీ ప్రజలకు మీ కృపే పునాదిగా మీరు నిలిపినందులకు మీకే స్తోత్రం. మీ వాక్య సత్యంలో నడిచే శక్తినిచ్చిన దేవా, మీకే స్తోత్రం. సకల దుష్టత్వమును కలిగించే దుష్టులకు దూరముగా నన్ను ఉంచినందులకు మీకే స్తోత్రం. మీ అందు భయభక్తులు ఉంచిన వారి పట్ల మీరు నిలిపిన మీరు చూపిన మీ దయకు, మీ పవిత్రతకు మీకే స్తోత్రం. పరిశుద్ధమైన మార్గాన్ని నాకు నేర్పిన మీ దయకు, మీ కృపకు మీకే స్తోత్రం. దేవా, మీ బిడ్డగా పరిశుద్ధమైన మీ మార్గంలో నడవాలని, మీ పరిశుద్ధతతో నింపబడాలని నాలో మీరు ఉంచిన ఆశ ఆశయాన్ని బట్టి మీకే స్తోత్రం. మీ అద్భుత కార్యాలను వెల్లడించే వాక్యమును నాకు ఇచ్చినందుకు మీకే స్తోత్రం. నా నోటిని మిమ్మల్ని స్తుతించే స్తుతులతో నింపినందుకు మీకే స్తోత్రం. స్తోత్రార్హుడైన దేవా, మీకే స్తోత్రం. మీరు చేసిన అద్భుత ఆశ్చర్య మహిమ కలిగిన గొప్ప కార్యాలను ప్రకటించుటకు నాకు అవకాశం కలిగించినందుకు మీకే స్తోత్రం. మీ నివాస మందిరమును ప్రేమించే హృదయాన్ని నాకు ఇచ్చిన దేవా, మీకే స్తోత్రం. మీ సన్నిధి వెలుగులో జీవించుటకు నాకు మీ ప్రేమను చూపిన దేవా, మీకే స్తోత్రం. మీ తేజస్సుతో మీ మహిమతో నిండిన మీ పరిశుద్ధమైన ఆలయం నా ఆత్మకు ఆశ్రయమైనందుకు దేవా మీకే స్తోత్రం. మీ పరిచర్యలను చేస్తున్న మీ దాసుల పక్షమున వారు వారి కుటుంబాల క్షేమం కొరకు, వారి భద్రత కొరకు, వారి సంఘాల క్షేమం కొరకు, వారి సేవా పరిచర్యల అభివృద్ధి కొరకు ప్రార్థిస్తున్న మా ప్రార్థనలను, మా మనవులను ఆలకించి మాకు జవాబునిచ్చే దేవా మీకే స్తోత్రం. స్తుతితో కూడిన ఈ నా ప్రార్థనకు సమాధానం ఇచ్చే సమాధానకర్త అయిన యేసుక్రీస్తు ప్రభువు శ్రేష్టమైన నామంలో సమర్పిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord.